IDTV మన ఉనికి మన వాణి.
ఇంకోటండి, ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అంటారు. మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100% ప్రాఫిట్ వస్తుందని కొంతమంది అంటారు, కొంతమంది మొత్తం కొట్టుకొని పోతుందని చెప్పేసి కొంతమంది అంటారు. అసలు మ్యూచువల్ ఫండ్స్ అనేది ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఏ వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అసలు?
ఇప్పుడు మ్యూచువల్ ఫండ్ కానీ ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. ఈ మ్యూచువల్ ఫండ్ కానీ ఎస్ఐపి కానీ మనం కండిషన్స్ మొత్తం చదివితే సబ్జెక్ట్ టు మార్కెట్ రిస్క్ అని ఒకటి రాసి ఉంటుంది.
కంపల్సరీ టీవీలో కూడా మనకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, అది గుర్తుపెట్టుకోం.
అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి, పెట్టేస్తాం. సో ఇది పెట్టేటప్పుడు వాడికి ఏ ఫండ్లో పెడతాం. మ్యూచువల్ ఫండ్ అంటే సింపుల్గా చెప్పాలంటే మన చిట్టి వ్యాపారం టైపే.
ఓకే
ఫండ్ మేనేజర్ ఉంటారు. ఒక మ్యూచువల్ ఫండ్ అనే దానికి ఫండ్ మేనేజర్ ఉంటాడు. జనాలు ఎవరైతే 10 మంది కలిసి 10 10 వేలు లక్ష రూపాయలు పెట్టి కడతారో దాని ఫండ్ కింద తయారవుతుంది.
ఓకే.
ఇది ఫండ్ మేనేజర్ మేనేజ్ చేస్తాడు. ఈ ఫండ్ మేనేజర్ ఏం చేస్తాడు, అతనికి వచ్చిన 1,00,000 రూపాయలని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తాడు. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో మీరు 10,000 పెట్టారు, నేను 10,000 పెట్టాను, అలా ఇంకో 10 మంది 10,000 పెట్టారు. మనకి అందరికీ ఒకే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ రాదు.
ఓకే.
ఎందుకు? డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల. ఎక్స్ అనే కంపెనీలో ఒక 5,000 పెడతాడు, వై అనే కంపెనీలో ఒక, అంటే మీరు పెట్టిన 10,000నే 3 3 4 4 పీసెస్ కింద డివైడ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ వాటిలో పెడతాడు. సో ఇదంతా మార్కెట్ రిస్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మార్కెట్ పర్ఫార్మెన్స్ బాగుంది అంటే మనకి ఇంట్రెస్ట్ వస్తుంది, మార్కెట్ పర్ఫార్మెన్స్ బాగాలేదంటే డౌన్లో ఉంటుంది.
ఓకే.
దీనికి లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. లాక్ ఇన్ పీరియడ్ అయ్యేంత వరకు మనం తీయలేం మ్యూచువల్ ఫండ్. ఎస్ఐపి అనేది అలా కాదు. సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏంటంటే మనం మంత్లీ కట్టుకుంటూ వెళ్తాం అమౌంట్ అనేది ఏదైతే ఉందో.
ఓకే.
ఈ రెండు కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే. 10 ఏళ్ళు 15 ఏళ్ళు మినిమం కట్టుకుంటూ వెళ్తే మనకి బెనిఫిట్. యూనిట్ లింక్డ్ కానీ, మ్యూచువల్ ఫండ్ కానీ, ఎస్ఐపి కానీ, ఏదైనా కానీ. సో మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనకు వచ్చే ఆదాయం 10 రూపాయలు అయితే దాంట్లో సేవింగ్ ఎంత ఉండాలి, ఎక్స్పెండిచర్ ఎంత ఉండాలి, రెండు మ్యాచ్ చేసుకుని చేసుకోవాలి. అల్టిమేట్గా ఖర్చు తక్కువ ఉండాలి, సేవింగ్ ఎక్కువ ఉండాలి. సేవింగ్ కనుక ఎక్కువ ఉంటే మనకు ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది, ఫ్యూచర్ కమిట్మెంట్స్ ఈజీగా మీట్ అవుతుంది. ఇప్పుడు హోమ్ లోన్ ఉందండి, మనం ఏం చేస్తామంటే హోమ్ లోన్ వచ్చినప్పుడు 20 years పెట్టేస్తాం.
అవును.
సింపుల్గా 50 లక్షలు తెచ్చుకున్నారు. మీరు లాజికల్గా ఆలోచిస్తే నెలకు 40,000 వడ్డీ ఈఎంఐ అనుకుంటే 20 years పెట్టుకున్నారు, దాదాపు కోటి రూపాయలు కడతారు.
అవును.
50 లక్షలు కోటి రూపాయలు కడతారు, అంటే 50 లక్షలు ఎక్కువ కడుతున్నారు. దీన్ని సింపుల్ సింపుల్ వేస్లో డివైడ్ చేసుకుంటే క్లోజ్ చేసేసుకోవచ్చు, మనకు తెలియకుండానే క్లోజ్ అయిపోతుంది.
ఎలా?
ఈ మూడు రకాలు ఏంటంటే దీంట్లో త్రీ వేస్ ఆఫ్ క్లోజింగ్ ఉంది, కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ హోమ్ లోన్ని ఇప్పుడు మీరు ఫస్ట్ మీరు జాబ్ చేస్తే మీకు శాలరీ వస్తుంది, ప్రతి నెల శాలరీ వస్తుంది, అలాగే ఇంక్రిమెంట్ కూడా వస్తుంది.
అవును.
సో మీరేం చేయాలంటే ఈ హోమ్ లోన్ని ఫస్ట్ నెల ఫస్ట్ 40,000 ఈఎంఐ కడుతున్నారు కదా, నెక్స్ట్ మంత్ ఒక 5% పెంచుకోవాలి.
Next year.
Next year first year 40,000 12 నెలలు కట్టేస్తారు. నెక్స్ట్ ఇయర్ ఒక 5% 2% మన కమిట్మెంట్ బేస్ మీద ఒక ఈఎంఐ పెంచుకోవాలి.
ఓకే.
మీరు 20 ఏళ్ళు కట్టే లోను దాదాపు 16 ఏళ్ళకే క్లోజ్ అయిపోతుంది. అదొక ఆప్షన్. రెండో ఒకటి ఏంటంటే మనకు వచ్చిన కమిట్మెంట్స్ పక్కన పెట్టుకుని ఈఎంఐ 40,000 కట్టుకుంటూ వెళ్తారు ప్రతి నెల. సంవత్సరంకి ఒక 5 లక్షలు 3 లక్షలు క్లోజ్ చేసుకుంటూ వెళ్ళాలి, ప్రీ క్లోజ్ పార్ట్ క్లోజ్ కొట్టుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
అలా కట్టుకుంటూ వెళ్తే మీకు దాదాపు 20 ఏళ్ళ లోన్ 12 ఏళ్ళు క్లోజ్ అయిపోతుంది. మూడోది ఏంటంటే ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండాలి, మ్యూచువల్ ఫండ్లో కానీ. మన హోమ్ లోన్ 40,000 20 ఇయర్స్ ఏదైతే ఉందో ప్రతి నెల ఒక 5,000 20 ఇయర్స్ పాటు కట్టారనుకోండి, ఇక్కడ కోటి రూపాయలు మీరు ఈఎంఐ రూపంలో కడతారు, అక్కడ కోటి రూపాయలు మీకు ఎస్ఐపి రూపంలో వెనక్కి వచ్చేస్తుంది.
కోటి రూపాయలు
మీకు 1 crore అనేది ఈఎంఐ రూపంలో వెళ్ళిపోతుంది 20 ఇయర్స్ వరకు.
అవును,
20th year మీకు ఎస్ఐపి రూపంలో వెనక్కి వచ్చేస్తుంది. ఆ 1 crore ఏదైతే ఈ 20 ఏళ్ళు కట్టారో వెనక్కి వచ్చేస్తుంది.
వెనక్కి వచ్చేస్తుంది,
అల్టిమేట్గా మీకు ఇల్లు ఫ్రీ అయిపోయినట్టే.
ఇల్లు ఫ్రీ అయిపోయినట్టే,
ఇలాంటివి కండిషన్స్ అన్నీ మన పొజిషన్స్ ఏంటి, మన జాబ్ ఏంటి, మన కమిట్మెంట్స్ ఏంటి, ఇవన్నీ చూసుకుని దిగితే ఫ్యూచర్ అనేది ఫైనాన్షియల్గా బాగుంటుంది.
బాగుంటుంది.